నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం, అందులో నలభై ఒకటవ అధ్యాయం. శృంగి పరీక్షిత్తుకు శాపమిచ్చుట. ఈ శృంగి ఎవరు? ఈ పరీక్షిత్తు ఒక మహర్షి మెడలో పామేశాడు కదా, ఆ మహర్షి యొక్క కొడుకు. సో కంటిన్యూ చేద్దాం నేడు దానికి. సౌతి అంటే ఉగ్రశ్రవుడు చెబుతున్నాడు. శౌనక మహామునీంద్ర, కృషిని మాటలతో మహా తేజస్విని శృంగికి కోపం అధికమైంది. తన తండ్రి కంఠంలో మృతసర్పాన్ని రాజు వేశాడని విని కోపంతో పరితపించాడు. శృంగి కృషిని చూసి సూటిగా ఇలా ప్రశ్నించాడు, నా తండ్రి కంఠంలో మృత సర్పాన్ని ఎందుకు ధరిస్తున్నాడు అని అడిగాడు. సరే, వాడు వేశాడు, మా నాన్న తీసేయాలి కదా, ఎందుకు ఉంచాడు అలాగే? కృష్ణుడు చెప్పాడు, పరీక్షిత్తు మహారాజు వేట కోసం వచ్చాడు. అతడు నీ తండ్రి కంఠంలో ఆ మృత సర్పాన్ని వేశాడు. అప్పుడు శృంగి కృష్ణునితో, ఆ విషయాన్ని జరిగింది జరిగినట్టుగా చెప్పు. నా తండ్రి ఆ దుర్మార్గుడికి ఏ అపరాధం చేశాడు చెప్పు, లేదా నా తపోబలం ఎంతటిదో చూడు అని అన్నాడు. అప్పుడు కృష్ణుడు శృంగితో ఇలా చెప్పాడు. కృష్ణుడు వచ్చి శృంగి ఫ్రెండే కదా, ఒరే ఆగరా బాబు నేను చెప్తానన్నట్టుగా, అభిమన్యుని కుమారుడైన పరీక్షిత్తు మహారాజు ఒంటరిగా వేట నిమిత్తం అడవికి వచ్చాడు. వేగంగా పెరుగెడుతున్న ఓ క్రూర మృగాన్ని బాణంతో కొట్టాడు. అయితే ఆ మృగం ఆ విశాల వనంలో ఎటు వెళ్ళింది చూడలేకపోయాడు. ఇంతలో మౌనవ్రతధారి అయిన మీ తండ్రిని చూసి ఆ మృగం ఎటు వెళ్ళిందో తెలుసుకోవాలని అతనిని అడిగాడు. వేటతో అలసి సొలసి ఆకలి దప్పులతో ఉన్న పరీక్షిత్తు మీ తండ్రిని మృగం గురించి అడిగితే సమాధానం చెప్పకుండా మౌనవ్రతాన్ని పాటిస్తున్నాడు కదా, తనకు సమాధానం చెప్పకపోవటం వలన ఆ రాజు తన వింటి కొనతో అక్కడే చచ్చిపడి ఉన్న సర్పాన్ని మీ తండ్రి మెడలో వేశాడు. శృంగి, ఎంతో నియమంగా మౌనవ్రతాన్ని పాటిస్తున్న మీ తండ్రి ఏమీ చలించకుండా ప్రశాంతంగా తన ధ్యాన సమాధిలోనే ఉన్నాడు. పరీక్షిత్తు తన హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. తన తండ్రి మెడలో పరీక్షిత్తు సర్ప శవాన్ని వేశాడని విన్న శృంగికి మిక్కిలి కోపంతో కళ్ళు ఎర్రబడ్డాయి. క్రోధావేశానికి పూర్తిగా లొంగిపోయిన తేజవంతుడైన శృంగి నీటిని చేతబట్టి కోపంతో పరీక్షిత్తును శపించాడు. శృంగి ఇలా అన్నాడు, మౌనవ్రతధారి అయి ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్న వృద్ధుడైన నా తండ్రి మెడలో మృత సర్పాన్ని వేసి విప్రులను అవమానపరిచిన వాడు, కురువంశానికి మచ్చ తెచ్చిన దురాత్ముడు అయినా ఆ పరీక్షిత్తు నా శాపవచనంతో ప్రేరేపబడిన తక్షకుని చేత విషదగ్ధుడై ఏడు రోజులలోగా యమపురికి వెళ్ళుగాక అన్నాడు. ఇది అసలు కథ. సో ఏడు రోజులలో ఎవరి వల్ల చనిపోవాలి? తక్షకుడు, విషసర్పం, అతని ద్వారా ఇతను చనిపోతాడు. ఎవరు? పరీక్షిత్తు. ఆ విధంగా శపించి శృంగి కోపంతో సర్ప శవాన్ని మోస్తున్న తన తండ్రి దగ్గరకు వెళ్ళాడు. మెడలో పాముతో ఉన్న తండ్రిని చూసి శృంగి మరలా కోపావిష్టుడయ్యాడు. శృంగి కళ్ళ వెంట నీళ్లు గిర్రుని తిరిగాయి. తండ్రితో ఇలా అన్నాడు, తండ్రి, మీకు ఆ దురాత్ముడు చేసిన అవమానం చూశారా? ఆ పరీక్షితును నేను శపించాను. కురు కులాధముడైనటువంటి ఆ రాజుకు నా శాపం తగినదే. ఏడవ రోజున అతనిని తక్షకుడు యమపురికి పంపుతాడు. ఈ మాటలు విని తండ్రి కోపావిష్టుడైన కొడుకుతో ఇలా అన్నాడు, కుమారా, నీవు పరీక్షితునకు శాపం ఇవ్వటం నాకు ఇష్టం కాదు. ఇది తాపసులకు ధర్మం కాదు. మనమందరం ఆ మహారాజు ఏలుబడిలో ఉంటున్నాం. అతని ద్వారా మనకు రక్షణ కలుగుతున్నది. కాబట్టి అటువంటి ధర్మప్రభువునకు శాపం ఇవ్వటం నాకు సంతోషాన్ని కలిగించదు పుత్ర. ఇది క్షమింపదగినదే. ధర్మాన్ని చంపివేస్తే అది మనల్ని చంపుతుంది. ఆ రాజు మనల్ని రక్షించకపోతే మనకు ఎంతో కష్టం కలుగుతుంది అన్నాడు. రాజు లేకపోతే మన ధర్మాన్ని చక్కగా ఆచరింపలేం కదా. ధర్మబద్ధంగా పరిపాలిస్తున్న రాజు ద్వారా మనం సురక్షితంగా ఉండటమే కాకుండా ఇంకా ఎక్కువగా ధర్మాన్ని ఆచరిస్తాం. అందుచేత మనం చేసే పుణ్యకర్మలన్నింటిలోనూ రాజు కూడా భాగముంది. ఆ కారణంగా పరీక్షిత్తు అపరాధం చేసిన అతనిని క్షమించాల్సిందే అన్నాడు. పరీక్షిత్తు అతని ముత్తాత గారైన పాండురాజు గారిలాగా మనకు రక్షకుడిగా ఉన్నాడు నాయన. ఆ విధంగా ఆ ప్రభువు కూడా రక్షింపడాలి కదా. కొన్నాళ్ళు పాండురాజు అడవిలోనే ఉంటూ ఈ మునులకు రక్షణగా ఉన్నాడు అనమాట. అది ఇప్పుడు చెప్పాడు. ఈ పరీక్షితుడు మనకు అలాగే రక్షణగా ఉన్నాడు రా బాబు అన్నట్టు కొడుకు చెప్తున్నాడు. ఆ పరీక్షిత్తు ఆకలి బాధతో దాహంతో అలసిపోయి ఇక్కడికి వచ్చాడు. నేను మౌనవ్రతాన్ని పాటిస్తున్నానని చెప్పేసి అతనికి తెలియదు కదా. ఆ కారణంగానే నాపై మృత సర్పాన్ని వేసి ఉంటాడు. దేశంలో రాజు లేకపోతే అనేక దోషాలు కలుగుతాయి. చోరభయం లాంటివి ఉండవచ్చు. అధర్మంగా ప్రవర్తిస్తూ హద్దుమీరి ప్రవర్తించే వాళ్ళని రాజు దండిస్తాడు. శిక్ష వల్ల భయం కలుగుతుంది. భయం వల్ల తాత్కాలికమైన శాంతి కలుగుతుంది. చోరాది భయంతో ఉన్నవాడు ధర్మాన్ని ఏమాత్రం ఆచరింపలేడు. ఉద్విగ్నంగా ఉన్న మానవుడు యజ్ఞ కర్మలు కానీ శ్రాద్ధాది శాస్త్రీయ కర్మలు కానీ చేయలేడు. గరుడ పురాణంలో ఒకరోజు ఇదే టాపిక్ నేను మెన్షన్ చేసుకొచ్చా. రాజు లేనటువంటి రాజ్యంలో ఉండకూడదు. రాజు లేనప్పుడు ఆ రాజ్యంలో ఏమైందంటే దొంగలు పేట్రేగిపోతారు, అధర్మం ప్రజ్వరిల్లుతూ ఉండిద్ది, ఎవరు కూడా ప్రశాంతంగా వాళ్ళ పనులు చేసుకోలేరు అనమాట. సో రాజు అనేవాడు ఖచ్చితంగా ఉండాలి. That means పాలకుడు అనేవాడు ఖచ్చితంగా ఉండాలి. రాజు ధర్మాన్ని స్థాపిస్తే ధర్మం నుండి స్వర్గలోకం ప్రాప్తిస్తుంది. రాజరక్షణ వల్లే బ్రాహ్మణులు యజ్ఞాల్ని సురక్షితంగా చేస్తారు. యజ్ఞాల వలన దేవతలు సంతోషిస్తారు. దేవతలు సంతోషిస్తే సకాలంలో పంటలకు అనుకూలంగా వర్షాలు కురుస్తాయి. వర్షాల వల్ల ఓషధులు లభిస్తాయి. ఓషధులు కూడా పెరిగితే మనుషులకు చాలా మేలు కలిగి సుఖంగా ఉంటారు. కాబట్టి రాజు ఈ సమస్తానికి మూలాధారం. వేదాధ్యయన పరులమైనటువంటి పది మందితో ధర్మపరుడైనటువంటి ఒక్క రాజు సమానమని మనువు చెప్పాడు. That means వేదాధ్యయన పరులైనటువంటి గొప్ప వాళ్ళు పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పది మంది అనుకోండి, ఆ పది మందితో ధర్మపరుడైనటువంటి ఒక రాజు సమానం అవుతాడు. ఇది మనువు చెప్పున్నాడు అనమాట. మను చరిత్ర స్టార్టింగ్ అన్నట్టు అలా. నియమబద్ధుడైన ఆ పరీక్షిత్తు అలసి ఆకలి దప్పులు సహించలేక నా మౌనవ్రతాన్ని గురించి తెలియక ఆ విధంగా ప్రవర్తించి ఉంటాడు అనుకుంటున్నాను. నీవు చిన్నతనంతో మూర్ఖంగా శాపమిచ్చి సాహసంతో పాపాన్ని చేసావు కుమారా, రాజుకిలా నా నుండి శాపం కలగటం ఏ విధంగానూ తగదని చెప్పేసి అన్నాడు. నలభై రెండవ అధ్యాయంలోకి వెళ్తున్నాం. శృంగి తండ్రితో ఇలా అన్నాడు, నాన్నగారు, ఇది నేను చేసిన సాహసమే కావచ్చు, పాపకర్మమే కావచ్చు, ఇది మీకు ఇష్టం కూడా కాకపోవచ్చు, కానీ నేను చెప్పిన మాట ఎన్నటికీ అబద్ధం కాదు. నాన్నగారు, నేను మీకు యథార్థం చెబుతున్నాను. నేను ఇచ్చిన శాపం వ్యర్థం కాదు. నేను పరిహాసానికి కూడా అబద్ధం చెప్పను. ఇక ఇటువంటి కష్టంలో శాపం విషయంలో ఎందుకు అబద్ధం ఆడతాను?
అప్పుడు శమీకుడు ఇలా అన్నాడు. శమీకుడు అంటే ఎవరు? ఆ మహర్షి. కుమార, నీ కోప స్వభావం నాకు తెలుసును, నీవు సత్యవాదివని కూడా ఎరుగుదును. ఇంతవరకు నువ్వు ఎప్పుడూ అబద్ధాన్ని చెప్పలేదు కూడా. కాబట్టి నీవు ఇచ్చిన శాపం కూడా అబద్ధం కాదు. అయినప్పటికీ తండ్రి తన కుమారుని యొక్క వహిస్థితిని తెలుసుకున్నప్పటికీ అతని సత్కర్మలను గురించి తప్పక ఉపదేశించాలి. అప్పుడే కుమారుడు గుణవంతుడు అవుతాడు, కీర్తిని పొందుతాడు. సో కుమారుడు ఎంత గొప్పోడైనా అతను చెప్పాల్సిన మొత్తం తండ్రి చెప్పాలన్నమాట. ఈ విషయంలో మా నాన్న గ్రేట్ అండి. ఆల్వేస్ నాకు ఇప్పుడు ఆయన చనిపోయే ముందు కూడా నాకు కొన్ని కొన్ని మంచి విషయాలు చెప్తా ఉన్నాడు. చాలా గొప్పవాడు అందుకే మా నాన్నగారు. ఆయన వల్ల ఈరోజు ఈ రకంగా ఉన్నాను. సో నువ్వు ఇంకా చిన్నబాలుడివే సుమా, కాబట్టి నీకు తప్పక నేను ఉపదేశించాలి. నీవు నిత్యం తపస్సు చేయటం ద్వారా దివ్యమైన శక్తిని పొందుతున్నావు. యోగం ద్వారా శక్తి సంపన్నులైన వారికి కూడా కోపం అధికంగా ఉంటున్నది. నీవు బాలుడువు కావున నీకు కోపం అధికంగా ఉంది. నీకు సారీ నీవు నాకు పుత్రుడువు, కానీ బాలత్వము ఉంది, అనగా మూఢత్వం. పైగా నీలో సాహసం ఉంది. అందుచే నీకు కొంత హితబోధ చేయాలనుకుంటున్నాను. నీవు శమం పొందు. అడవిలోని కందమూల ఫలాలు ఆహారంగా తీసుకుని క్రోధం చంపుకొని సంచరించు. ఎన్నడూ ధర్మాన్ని విడువకు. క్రోధమే ధర్మాన్ని హరిస్తుంది. అది యతీశ్వరులకు కూడా దుఃఖం కలిగిస్తుంది. అందుచేత ధర్మరహితులకు అభిష్టం నెరవేరదు. క్షమించే యతీశ్వరులకు శమమే సిద్ధినిస్తుంది. ఈ లోకం క్షమాగుణం కలవారిది. ఈ లోకమే కాదు పరలోకం కూడా క్షమాగుణం కలవారికే లభిస్తుంది. సో ఎదుటివాడిని క్షమించడం అన్నంత గొప్పతనం ఎక్కడా ఉండదన్నమాట. వాడిని తిడతాం, కొడతాం, పగ పెంచుకోవటం దారుణం అసలు అది. అందుకే తన కోపమే తన శత్రువు అంటారు కదా, అది అన్నట్టు. కాబట్టి నీవు ఎప్పుడు ఇంద్రియ నిగ్రహాన్ని పాటిస్తూ క్షమాశీలుడిగా ఉండు. ఓర్పు గలవాడు బ్రహ్మ సామీప్యం గల లోకాలు పొందగలుగుతాడు. సో ఓర్పు సహనం నీకు గనక మెండుగా ఉంటే బ్రహ్మలోకాలను పొందగలుగుతావు. నా మనసు ప్రశాంతంగా చేయదగినది ఇది అనిపిస్తుంది. కుమారా, రాజు దగ్గరకు ఎవరినైనా పంపుతాను. రాజా, నిన్ను నా తెలివి తక్కువ కొడుకు శపించాడు. నీవు నన్ను అవమానించవని కోపించి నా పుత్రుడు ఇలా చేశాడు అని రాజు దగ్గర చెప్తా అన్నాడు. చెప్పాడా? ఏమైంది ఏంటి? రేపు డిస్కస్ చేద్దాం.